హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈరోజు కాదండి, నైట్ లెవెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయింది. నాన్ స్టాప్గా ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. కొంచెము చాలా అర్జెంట్ వర్క్ ఉండే చెల్లెతోని, అందుకని నేను చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. అమ్మ వీడియో చూశాను. అది చిక్కుడుకాయ ఏంటి ఆర్ఆర్ కలెక్షన్ సిస్టర్స్ అన్న ఇద్దరి వీడియోస్ ఫోన్ సైలెంట్ పెట్టి ఆన్ చేసి అక్కడ పెట్టాను. చెల్లితో మాట్లాడుతున్నాను, అర్జెంట్ వర్క్ అని చెప్పాను కదా, అందుకని ఆన్ చేసి పెట్టాను. ఫుల్ వాచ్ ఇప్పుడే చేశాను. ఇంకా వైఫై ఉంటుంది కదా వీళ్ళ దగ్గర, వీడియో అప్లోడ్ చేసుకొని పోదామని చెప్పేసి గబగబా ఇగో అక్కడ బిగ్ బాస్ చూస్తున్నారు పిల్లలు చెల్లెళ్ళు అందరూ. అందుకని లోపలికి వచ్చి నేను వీడియో చేస్తున్నాను. వైఫై ఉంటుంది కదా, కాస్తంత పెద్దగా చేసినా వీడియో అప్లోడ్ చేసుకొని పోవచ్చు అని. ఇంటికి వెళ్ళాక ఇంకా రిమైనింగ్ మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ వీడియోస్ చూడొచ్చు చక్కగా అని చెప్పేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి కథ. మా స్కూల్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా, అందులో మా ప్రిన్సిపల్ సార్ మా ప్రిన్సిపల్ సార్ అప్లోడ్ చేశారండి. అదేం కథో నేను మొత్తం చెప్తాను, చాలా చక్కగా వినండి. చాలా మంచి అనుభూతి కలిగింది ఫ్రెండ్స్. ఎస్, ఎందుకు అనంటే చెప్పనా, ఆ కథ మొత్తం వింటే మీకే అర్థమవుతుంది. ఎవరైతే కథ వినబోతున్నారో ఒక లైక్ చేయండి. కథ మొత్తం విన్నాక మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఓకే, అమ్మ ఇందిరా అమ్మ నాకు కమెంట్ చేశారు. ఎస్, ధర్మం ఎటువైపు ఉంటుందో ఎప్పుడు కూడా పరిస్థితులు ఎట్లా వచ్చినా కూడా మనం ధర్మం వైపే అడుగులు వేయాలి, అంతా మంచే జరుగుతుంది. ధర్మో రక్షితో రక్షితః అని ఆ అమ్మ చెప్పినటువంటి మాట నాకు చాలా నచ్చింది. ఎస్ అమ్మ, వృక్షో రక్షితో రక్షితః, ధర్మో రక్షితో రక్షితః. చెట్టును మనం కాపాడితే చెట్టు మనల్ని కాపాడుతుంది, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది అని నేను కూడా నమ్మేటువంటి వ్యక్తినమ్మ. Thank you అమ్మ, మీరు కూడా నాకు మంచి మాట చెప్పారు. అండ్ మా ఊర్లో కూడా, బెంగళూరులో కూడా అలాగే తింటారమ్మా అని భవానీ అమ్మ కామెంట్ చేశారు. ఓకే, నిన్న వీడియోలో ఫస్ట్ నేను కారపూస తినడం స్టార్ట్ చేశాను కదా, మేబీ అమ్మ దానికోసం చెప్పి ఉండొచ్చు. ఓకే, అందరూ మీరు ఇచ్చేటువంటి సపోర్ట్, మీ కమెంట్స్ వల్ల నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, ఎస్, మన వాళ్ళు మనల్ని ఎలా మాట్లాడతారో మీరు ఇచ్చేటువంటి కామెంట్స్ నాకు అంత అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. Thank you అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. శృతి సిస్టర్, ఇంకా రీసెంట్గా పెద్దమ్మాయి అని పెద్దమ్మాయి సిస్టర్ ఒకరు ఉన్నారు ఛానల్, నాకు భలే సపోర్ట్ చేస్తున్నారు. Thank you for watching. And ఇంకా చాలామంది, జనిత్ రెడ్డి సిస్టర్ కూడా, అక్క అందరి గురించి చెప్తావు అక్క నువ్వు, నువ్వు చెప్పే ప్రతి మాటలో ఏదో ఒక మంచి టాపిక్ తీసుకొని చెప్తావు, మంచిగా అనిపిస్తుంది అక్క అని చెప్తుంది. ఇంకా చాలామంది, నెల్లూరు లక్ష్మీ సిస్టర్ అయితే చాలా పెద్ద కామెంట్ చేస్తారు. Thank you sister. అందరూ కూడా ఎస్, నాకు ప్రతి ఒక్కరు ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉంటారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అమ్మ మన్ బాగుంటాయి. అమ్మ వీడియో అయితే చూడలేదు, ఇప్పుడే ఏదో ఆపిల్ ఫ్రూట్ అని చిన్న వీడియోనే కదా, టూ త్రీ మినిట్స్ ఉంది, ఇంటికి వెళ్ళాక చూద్దాంలే అని చెప్పేసి చూడలేదమ్మా. ప్రతి ఒక్కరు కూడా మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ వీడియోస్లో కూడా నేను చాలా చాలా మీ దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటా. Thank you అండి. ఓకే, మా ప్రిన్సిపల్ సార్ ఎలాంటి కథ అప్లోడ్ చేశారో గ్రూప్లో విందురు కానీ లైక్ చేయండి, మొత్తం విన్నాకనే కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు వచ్చారో ఒక్క నిమిషం అండి, మొత్తం వింటే ఇంకా సుజాత ఛానల్ నుంచి వెళ్ళాలనిపించదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తుంది. ఓకేనా? వినండి ఏం కథ అప్లోడ్ చేశారో మా ప్రిన్సిపల్ సార్. ఆ కథ విన్నాక నాకు మహదానందంగా అనిపించిందండి. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలి, మీరందరూ కూడా నేను పొందినటువంటి ఆనందాన్ని పొందాలి అని ఆ కథ నేను మీకు చెప్పేస్తున్నాను. అయితే ఒక కోల్డ్ స్టోరేజ్లో వర్క్ చేసేటువంటి ఒక అతను అనమాట. అక్కడ దాదాపు ఒకటి నుంచి యాభై మంది వరకు వర్క్ చేస్తూనే ఉంటారంట. ఒక యాభై మంది దాకా పనిచేస్తారు. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్. ఇప్పుడు మామిడికాయలు సమ్మర్లోనే దొరుకుతాయి, కానీ ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి. ఎక్కడ ఇప్పుడు ఏ వెజిటేబుల్ అయినా మొత్తం three hundred and sixty five days మనకు దొరుకుతూనే ఉన్నాయి. ఎట్లా అంటే కోల్డ్ స్టోరేజ్లో మనము ఫ్రిడ్జ్లో ఎట్లా దాచిపెట్టుకుంటామో వన్ వీక్ వెజిటేబుల్స్ తెచ్చి అట్లా పెట్టేస్తున్నారని అందరికీ తెలిసిన విషయమే. అయితే యాభై మంది దాకా పనిచేస్తారట. అక్కడ పనిచేసేటువంటి ఒక అతను నైట్ అంటే వృత్తి అంటే ఆయనకు ఎట్లా తెలుసా, మహదానందం. వృత్తి అంటే ఒక భగవంతుడితో సమానంగా భావిస్తాడట. అట్లాంటి ఒక గొప్ప వ్యక్తి. వృత్తి అంటే ఆయనకు చాలా ఇష్టం. పనిలో పడిపోతే అసలు టైమే చూసుకోడంట, అంత గొప్ప వ్యక్తి అట. అయితే ఈవినింగ్ ఏదో ఒక చిన్న సాంకేతిక లోపం వచ్చిందటండి. అరే ఏంటి ఇక్కడ అని చెప్పేసి అది రిపేరింగ్ పర్పస్లో ఆ వ్యక్తి అక్కడ ఉండిపోయినాడు అనమాట. ఇంకా అన్ ఆ టైం అయిపోయింది, డ్యూటీ అయిపోతే అందరు ఇంటికి వెళ్ళిపోతారు కదా, గబగబా అందరు వెళ్ళిపోయారట. వెళ్ళిపోయా కానీ ఈ టైంకి ఎవరు ఉండరు, ఇంకా అందరు ఎస్కేప్, డ్యూటీ నుంచి డ్యూటీ టైం అయిపోయిందని చెప్పేసి ఆ లైట్స్ ఆఫ్ చేసి డోర్ క్లోజ్ చేసే వాళ్ళందరూ కూడా లైట్స్ ఆఫ్ చేశారట, డోర్ లాక్ చేశారట. ఇంకా వెళ్ళిపో ఇక లైట్స్ ఆఫ్ చేసి డోర్ పెట్టేయగానే అబ్బా కోల్డ్ స్టోరేజ్ అంటే ఆక్సిజనే ఉండదు అక్కడ కదా. మొత్తం ఈ ఈ ఈ చల్లటి ఈ రూమ్లో నేను ఇంకా చచ్చిపోవడం ఖాయం, ఇంకా చచ్చిపోలేదు కానీ ఇంకా కన్ఫామ్ ఎవరు డోర్ ఓపెన్ చేయరు, ఇంకా నేను చనిపోతా, అనుకోకుండా ఇరుక్కుపోయాను, పనిలో పడ్డాను కరెక్టే కానీ కొంచెం చూసుకోవాల్సింది అని ఆయన అనుకున్నాడంట. అనుకుని ఇంకా ఒళ్ళు కొంచెం చల్లగా ఇట్లా గడ్డ కట్టిపోతుంది. ఇక కొంచెం ఆయనకి ఇంకా అయిపోయింది ఇక హోప్స్, నన్ను ఎవరు కాపాడరు, ఇంకా అయిపోయింది నా నాది ఈరోజు లాస్ట్ డే అని ఆయన బాధపడతా ఉన్నాడంట. ఇంకా అంతే, నాది నా చాప్టర్ ఇట్లా రాసి పెట్టుంది అని చెప్పేసి భగవంతుణ్ణి తలుచుకొని ఎవరినీ తిట్టుకోకుండా, ఒరే నన్ను నేను ఉన్నానా లేదా చూసుకోవారా అది అని ఏమనుకోకుండా, కోపం కూడా పడకుండా ఇంకంతే నా లైఫ్ ఇట్లా రాసి పెట్టిందని ఆయన కూర్చున్నాడట.
అర్థమైపోయిందట ఆయనకి, ఇదే నా చివరి రాత్రి అని. అట్లాంటిది ఒక ఆయన ఆలోచిస్తుండగానే ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు కదండి బయట, ఆయన ఒక టార్చ్ లైట్ పట్టుకొని లోపలికి వచ్చేసిందట. వచ్చేసి చూస్తూ ఉంటే ఒక చిన్న లైట్, చల్ల చీకటి చిమ్మ చీకటి ఉన్నటువంటి ఆ రూమ్లో ఒక ఒక లైట్ కనిపించగానే ఆయనకి అబ్బా ఏంటి ఒక దేవుడి దగ్గర నుంచి ఇట్లా చెయ్యి పెట్టి సినిమాలలో వస్తుంది కదండి, అక్కడి నుంచి ఒక ఫోక్స్ వచ్చినట్టు కనబడితే ఇంకంతే అయిపోతుందేమో నా పని, దేవుడేమో మరి నాకు దేవుడినే నాకు కనిపించేటువంటి సమయం ఆసన్నమైందేమో అని ఆయన అనుకున్నాడంట. అనుకొని ఆయన చూస్తూ ఉన్నాడంట. వచ్చి బాస్ బాస్ ఉన్నారండి, ఏం చేస్తున్నారు మీరు, ఈరోజు బయటికి రాలేదేంటి అని ఆ షట్టర్ లోపి పైకి లేపి పిలుస్తున్నాడంట. పిలుస్తుంటే అబ్బా అని చెప్పేసి దేవుడేమో మా సెక్యూరిటీ గార్డ్ వాయిస్ లాగా వినిపిస్తుంది, దేవుడు మనకు అట్లానే కనిపిస్తాడా అని అనుకున్నాడంట. ఈ ఈ కోల్డ్ స్టోరేజ్లో రూమ్లో ఇరుక్కున్నటువంటి ఆ వ్యక్తి. అయితే బాస్ బాస్ మీరు లోపల నుంచి బయటికి రాలేదు, రండి, ఉన్నారా అంటే ఉన్నాను అని చెప్పేసి బయటికి వెళ్ళాడట. ఇంకా లైట్స్ ఆన్ చేసి అతన్ని ఆ షట్టర్ మొత్తం ఓపెన్ చేసి అతన్ని బయటికి తీసి ఇంకా తనని బయటికి తీసి ఇంకా ఆ షట్టర్ మళ్ళీ వేసి డౌన్ చేసి మళ్ళీ లాక్ చేసి వెళ్తున్నారట. వెళ్ళాక నేను అందులో ఉన్నానని నీకు ఎట్లా తెలుసు అని అడిగిండంట ఈ కోల్డ్ స్టోరేజ్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తి. బాస్ మీరు పనిలో పడితే మీ గురించి మీరే ఆలోచించరా, నేను ఒక్క నాకు ఆలోచన రాకుండా నేను వెళ్ళిపోయినట్టయితే ఈరోజు మీ పరిస్థితి ఎలా ఉండేదంటే, ఏముంది ఎప్పటికైనా అది సహజమే కదా మనిషి జీవితంలో, రేపు ఈ పాటికి నేను భూమి మీద ఉండకపోయేవాడిని, రేపు పొద్దున మీరు అందరు వచ్చి షట్టర్ ఓపెన్ చేసేవాళ్ళు, ఇంకా నా నా కార్యక్రమాలు కూడా అయిపోయే ఉండేవి ఈ టైంకి అని చెప్పి నవ్వాడట. మీరు ఎంత గొప్ప వ్యక్తులు అంటే అసలు ఫస్ట్ నేను నేనున్నానని నీకు ఎట్లా తెలుసు అని అడిగాడట. అడిగితే బాస్ ఇక్కడ ఒక నలభై ఐదు నుండి యాభై మంది మనకి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, కానీ ఆ నలభై యాభై మందిలో పొద్దున రాగానే పొద్దున వెళ్ళేటప్పుడు హాయ్ నమస్తే బాగున్నావా తిన్నావా అని మాట్లాడేటువంటి వ్యక్తి మీరే సార్ అని అడిగాడు. అవునా, అందరూ మాట్లాడరా అంటే మాట్లాడతారు, కానీ మీరు మాట్లాడేటువంటి మాటల్లో ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది బాస్ అన్నాడట. ఓకే, అప్పటిది ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఈవినింగ్ కూడా బాయ్ మరి రేపు కలుద్దామా సరే అని చెప్పేసి మళ్ళీ లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత అభిమానంతో ప్రేమతోని మాట్లాడతారో మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కూడా మీ బాయ్ నాకు వస్తుంది, ఈరోజు మీ బాయ్ నేను పొందలేదు, అరే పలానా వ్యక్తి లోపల నుంచి బయటికి రాలేదు అని నాకు అర్థమైపోయింది, అందుకే వచ్చాను సార్ అన్నాడు. అంటే అక్కడ అయిపోయింది, అక్కడి నుంచి ఆ కన్వర్జేషన్ అయిపోయింది. ఇంకా సెక్యూరిటీ వాళ్ళ అక్కడ ఆగిపోయినాడు, ఇతను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాడు అనమాట. ఈ కథ వల్ల మనము ఏం నేర్చుకున్నాము, ఈ కథ వల్ల మనకి ఏం అర్థమైంది మీరే కమెంట్ చేయాలి, ఓకేనా?
మీరు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు ముందుగానే. ఇంకా మీరు కమెంట్ ఎవరైతే చేయరో నేను రేపటి వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇప్పటికి టెన్ మినిట్స్ వీడియో ఎందుకు చేశానంటే, ఏ ధైర్యంతో చేశానంటే, చెల్లి చెల్లి వాళ్ళ ఇల్లు అండి ఇది. చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను, వైఫై ఉంటుంది, ఇంకా అప్లోడ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతా, ఓకేనా? Thanks for watching అండి. మర్చిపోకండి, చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేరు. ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది వీడియో చూసారనుకోండి, వంద లైక్లు వస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది మనిషికి కదా. నాకు కూడా అట్లనే నా మనసుకు అట్లా అనిపిస్తుంది అండి. ఓకే, thanks for watching అండి. టెన్షన్ టెన్షన్ బెడ్రూమ్లో కూర్చొని ఇంకా నేను వీడియో చేశాను, అక్కడ బిగ్ బాస్ చూస్తున్నారు. ఇది అప్లోడ్ చేసుకొని ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి. చూడండి యూనిఫాము అట్లనే ఉంది, నేను ఇంటికి కూడా వెళ్ళలేదు, ఓకేనా? Thanks for watching అండి. ప్లీజ్ don't forget అండి, లైక్, కమెంట్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని వీడియో చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేద్దరు కానీ, ఓకేనా? Thanks for watching. Bye bye. I'm your Sujatha.